Telangana के राजन्ना सिरसिल्ला जिले में एक बुनकर ने हथकरघा तकनीक का इस्तेमाल करके 100 साल पुरानी रेशमी साड़ी को फिर से तैयार किया है। ये साड़ी मेडक निवासी स्वप्ना ने बनवाई है, जो उनकी दादी की साड़ी की प्रतिकृति है। इसमें मूल साड़ी के डिजाइन और कौशल की बारीकी भी बरकरार रखी गई है।
ఇప్పుడు నేస్తున్నటువంటి చీరల్లో దాదాపు వెనుక బార్డర్ అనేది జరీ కట్టుకుంటారు. దాన్ని నేస్తూ ఉంటే వస్తుంది. కానీ ఇప్పుడు మేము అదే 100 సంవత్సరాల కిందట చీరను మేము డెవలప్ చేసి నేయడం, ఇందులో బార్డర్ కూడా ఒక్కొక్క పీకు బార్డర్ పెట్టుకుంటూ నేయాలి. ఇది అప్పుడే 100 సంవత్సరాల కిందటే నేయడం నిజంగా కళకు చాలా చాలా గొప్ప అని ప్రశంసించదగ్గ విషయమే.
इस साड़ी को पूरा करने में 60 दिन लगे। मशीन से बने बॉर्डर वाली आम साड़ियों के विपरीत इसमें हाथ से बने बॉर्डर हैं और लाजवाब मीनाकारी की गई है।
మా అమ్మమ్మ చీర ఇది డిజైన్. 100 ఏళ్ళ నాటి చీర, వెండి చీర. అది చేయించుకోవాలని నాకు ఎప్పటి నుంచో ఉండే. మా ఆయనకు చెప్తే ఇక్కడ సిరిసిల్లాలో హరిప్రసాద్ గారి దగ్గర మేము చేనేత శారీ చేయించాం వెండిది. సేమ్ అదే డిజైన్లో వెండి జరీతో చేసి చాలా బాగుంది. డిజైన్ కూడా మాకు చాలా బాగా నచ్చింది. అందుకే మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇది అమ్మమ్మ చీర కాబట్టి.
ఇంకా మా అమ్మ చీర బాగుందని నా కూతురు ఇష్టపడింది. ఇంకా అదే చేయించుకుంటా, అమ్మమ్మ లేదు కదా, అది చేయించుకుంటా నేనని ఉద్దేశం. ఇక అదిగా మా అల్లుని చెప్తే మా అల్లుడు గారు ఇక్కడే చూసిండ్రు, ఫోన్లలో చూసి ఇక్కడికి వచ్చిర్రు. 100 సంవత్సరాల చీర.
ये साड़ी इस बात का प्रमाण है कि किस तरह पारंपरिक बुनाई कौशल का इस्तेमाल पारिवारिक यादों को संजोने के लिए किया जा सकता है।
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.